వృక్షం యొక్క ఔషధ ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాల కోసం ఈ వీడియో చివరిదాకా చూడండి. కదంబ వృక్షాన్ని పార్వతీ వృక్షమని దక్షిణ భారతదేశంలో పిలుస్తారు. పార్వతీదేవికి ఈ చెట్టు పూలంటే చాలా ఇష్టం. అమ్మవారిని శ్రీ లలితా సహస్రనామాలలో కదంబ వనవాసిని అని కొలుస్తారు. మీనాక్షి అమ్మవారు కొలువుండే మధురను ఒకప్పుడు కదంబ వనం అని పిలిచేవారట. ఉత్తర భారతదేశంలో కృష్ణ వృక్షంగా పిలువబడే ఈ వృక్షం కిందనే శ్రీకృష్ణుడు, రాధ, గోపికలు ఉండేవారని పురాణాల ద్వారా మాతా కృష్ణప్రియ స్వప్న దర్శనం ద్వారా తెలుస్తుంది. ఈ చెట్టు ఆకులు ఎండిపోవు, ఎప్పటికీ ఆకుపచ్చగానే ఉంటాయి. పుష్పాలు గుండ్రంగా ఉంటాయి. ఇది లేత పసుపు పువ్వులతో 10 మీటర్ల నుండి 15